అందరికీ నమస్కారం. ఆగస్ట్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఈ రోజున హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో ఉన్న Kukatpally housing board J N T U K P H B జేఎన్టీయూకి APSRTC లాజిస్టిక్స్లో మనం రైస్ ఆడిచ్చి మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఆడిచ్చేది సింగిల్ పాలిష్డ్ రైస్. మనము గంగాధరం మనం ఏమనుకుంటున్నామంటే వినాయక చవితి అయిపోయిన తర్వాత నుంచి brown rice single polish rice తీసుకునే వాళ్ళకి ఒక శుభవార్త ఏంటంటే, ఇప్పుడు ఇరవై ఐదు కేజీలు తీసుకున్నప్పుడు పురుగు పడతా ఉంటుంది. అది ఏది బ్రౌన్ రైస్ సింగిల్ పాలిష్. అలా కాకుండా పది కేజీల ప్యాకులు, పది కేజీలు బ్యాగులు బ్రౌన్ రైస్ సింగిల్ పాలిష్ మాత్రమే పది కేజీల బ్యాగులు కూడా రెడీ చేసి పంపించడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళు ఈజీగా తీసుకోపోవడానికి కూడా పాలిష్ లేనివి తినడే హెల్త్కి బెనిఫిట్ అది. ఈ విధంగా brown rice single polished rice మనం టెన్ కేజెస్ ప్యాకింగ్ కూడా కుటుంబ సభ్యులకి, బంధువులకి, స్నేహితులకి, శ్రేయాభిలాషులకి పంపించడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎందుకంటే ఇప్పుడు చాలామంది మనల్ని అడుగుతానన్నారు, ఆ ఇరవై ఐదు కేజీలు మేము మోసుకోపోలేకపోతున్నాము అంటే సీనియర్ సిటిజన్స్, అదేవిధంగా పురుగు పట్టేస్తుంటుంది. అందువల్ల ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. పది కేజీల బ్యాగులు అందరూ కూడా మనం పంపించాం. అవి only brown rice single polish rice తీసుకున్న వాళ్ళకి మాత్రమే దాన్ని చేయడం జరుగుతూ ఉంది. వినాయక చవితి అయిపోయిన తర్వాత నుంచి ఈ కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది అని అనుకుంటున్నాం. ప్రకృతి రత్న Harshath Vihar, అదేవిధంగా పొంతగాని గంగాధర్ గారు కూడా ఈ విధంగా ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలనుకుంటున్నాం వినాయక చవితి అయిన తర్వాత. అదేవిధంగా బుక్ బుక్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. అది కూడా last ninety five percent complete అయిపోవడం జరిగింది. అది అది కూడా నెక్స్ట్ మంత్లోనే, నెక్స్ట్ మంత్ కాదు నెక్స్ట్ వీక్లోనే వినాయక చవితికి స్పెషల్గా ఆ బుక్ కూడా రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. అది ఈ విధంగా ఈ శుభ సందర్భం ఈ వినాయక చవితికి రెండు స్పెషల్స్, ఒకటి బుక్ రిలీజ్ చేయడం, ఇంకొకటి ten K Gs packing brown rice single polish ఆడిచ్చి milling చేసి ప్యాకింగ్ చేసి జరుగుతూ ఉంది. వినియోగదారుల గమ్య స్థానాలకు చేరినప్పుడే అది అంతిమ విజయం. Thank you.